రాయదుర్గం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ కాపు రామచంద్రారెడ్డి, ఆయన సతీమణి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనంతపురం జిల్లా చైర్పర్సన్ కాపు భారతి బిజెపి తీర్థం పుచ్చుకున్నారు. శనివారం విజయవాడలో జరిగిన కార్యక్రమంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ థవ్డే, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి వారి సమక్షంలో కాషాయ కండువాలు వేసుకుని బీజేపీ పార్టీలో చేరారు. ఇప్పటికే బీజేపీ పార్టీలో పనిచేస్తున్న సీనియర్ నేతలతో కలిసి పార్టీ కోసం పనిచేయాలని వారికి సందర్భంగా దగ్గుబాటి పురంధరేశ్వరి సూచించారు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకోసం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడిన నేపథ్యంలో అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం కూడా కాపు రామచంద్రారెడ్డి కృషి చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.
ఎవరైతే సీనియర్ నాయకులు కూడా ఉన్నారో, ఇప్పుడు కొత్తగా చేరినటువంటి వారందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. పార్టీలోకి వచ్చిన వారు కూడా కండువాలు మాత్రమే కాదు, కండువాతో పాటు బాధ్యత కూడా వచ్చింది అనేటువంటి విషయం. పార్టీని బలోపేతం చేయడానికి మనం శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.